నిజమైన కార్యకర్తలకు సముచిత స్థానం కలిగించే పార్టీ టీడీపీనన్నారు ఎమ్మెల్యే ఇక మద్దులూరి మాలకొండయ్య. బాపట్ల జిల్లా చీరాల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి బాధ్యతలు స్వీకరణ ఇక మహోత్సవం వేటపాలెం మండలం దేశాయిపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అట్టహాసంగా జరిగింది. చైర్మన్ గా Kouthavarapu Janardhan బాధ్యతలు స్వీకరించారు. నూతన చైర్మన్ కు ఎమ్మెల్యే, కూటమి నేతలు అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో డామినేటెడ్ పదవులను అన్ని సామాజిక వర్గాలకు ప్రాధాన్యత కల్పించామని ఎమ్మెల్యే మాలకొండయ్య తెలిపారు. Janardhan ఆధ్వర్యంలో చీరాల మార్కెట్ యార్డ్ పరుగులు తీస్తుందని ఆయన ఆశాభావం చేశారు. ఇక మరో వైపు చూసుకుంటే తనపై నమ్మకంతో పదవి బాధ్యతలు అప్పగించిన ప్రజాప్రతినిధులందరికీ మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ Janardhan కృతజ్ఞతలు తెలిపారు. 24 గంటల పాటు రైతులకు అందుబాటులో ఉంటూ మార్కెట్ యార్డును ముందుకు తీసుకెళ్తానని పేర్కొన్నారు.
మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు చక్కటి కార్యక్రమాలని ముగ్గురు చైర్మన్లు కూడా మేము ఎన్నుకోవడం జరిగింది. అదే క్రమంలో ఇవాళ ఏఎంసీ చైర్మన్ శ్రీ Kouthavarapu Janardhan గారు, అలాగే వైస్ చైర్మన్ శ్రీ శ్రీరామ్ రమేష్ గారు, అలాగే మిగిలినటువంటి డైరెక్టర్లు, అలాగే మున్సిపల్ చైర్మన్గా మించాల సాంబశివరావు, వైస్ చైర్మన్గా శ్రీ పొత్తూరు సుబ్బయ్య గారిని, అలాగే పిఎస్ఎస్ చైర్మన్ శ్రీ కోటి మోహన్, అలాగే ఇక్కడ పందిలపల్లి వచ్చేటప్పటికి బలపోలు శ్రీనివాసరావు. అంటే ఇక్కడ ఎవరు ఏమైనా మాట్లాడుకున్నప్పటికీ కూడాను ఒక పద్ధతి ప్రకారంగా అన్ని కులాలకి సమతూకాన్ని పాటించి ఒక పద్ధతి ప్రకారంగా ఇక్కడున్న మా యొక్క నాయకులు, కార్యకర్తల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని నేను దిగ్విజయంగా చేయగలిగాను. ఇదే పద్ధతిలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి ఆశీస్సులతో మేము చీరాల నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి.